First and foremost, Sunshine యాజమాన్యం, కిమ్స్ యాజమాన్యం, డాక్టర్ గురువారెడ్డి గారికి, డాక్టర్ భాస్కర్ రావు గారికి special thanks movie artist association తరపున. వాళ్ళ టీం జాదవ్ గారికి, ఇక్కడ స్టేజ్ పైన ఉన్న డాక్టర్లు ప్రతి ఒక్కరికి. ఇది ఒక మాట రాజీవ్ కనకాల గారు, శివబాలాజీ గారు అడిగేసరికి వాళ్ళు ఒప్పుకొని ఎప్పుడూ జరగని రీతిలో ఎండోస్కోపీస్ దగ్గర నుంచి అన్ని మెడికల్ క్యాంప్ జరుగుతుంది ఈరోజు. నటీనటుల జీవితాలు కనిపించేంత గ్లామరస్గా ఉండదు. మా మూవీ ఆర్టిస్ట్ సభ్యులు దాదాపు 800 చిల్లర ఇప్పుడు కొత్తగా చేరిన మెంబర్స్ ఇంకా కొంచెం కొంతమంది అయ్యారు. కానీ ఉదాహరణకి 1000 మందిని తీసుకున్న దాంట్లో మ్యాక్సిమం ఒక 5% are well to do, మిగతా 90 to 95% ప్రతి ఒక్కరూ ఆర్ స్ట్రగ్లింగ్ యాక్టర్సే. ఒక ఫేజ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, గోల్డెన్ పీరియడ్. ఆ వర్క్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు మళ్ళీ స్ట్రగ్లింగ్లోనే వెళ్తారు. Struggling, good phase, again struggling, good phase, cycle of life. అలా ఉన్నప్పుడు మాకు ఒక పనపు చెప్పారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో. వాళ్ళకి మేమందరం పని చేయడానికి మమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ పనిలో ఒకటి మేజర్ భాగంగా నేను ఎన్నుకునింది ఆరోగ్యం. ఎందుకంటే ఎంతోమందిని చూస్తున్నాం, మంచి హాస్పిటల్స్కి వెళ్ళడానికి డబ్బులు లేక చాలామంది బ్యాడ్ పొజిషన్స్లో ఉండేవారు. అది ఉండకూడదు అన్న ఉద్దేశంతో మేమందరం హెల్త్ ప్రాధాన్యతగా తీసుకున్నాం. దానికి ఈరోజు కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ ముందుకొచ్చి మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ దాన్ని ఈరోజు దాదాపు 400 చిల్లర మెంబర్స్ దాన్ని వాడుకున్నారు, ఇంకా వాడుకోబోతారు కూడా ఈ వారం అంతా. I'm really thankful for your management for having come forward with this great initiative, especially to you doctors. Out of personal relationship మీరు చేశారు. We're really grateful for your help, and I hope this association continues going forward also. Thank you.
Thank you sir.
ఇక్కడ ఒక మంచి కార్యక్రమం విష్ణు గారు ఇనిషియేట్ తీసుకొని హెల్త్ క్యాంప్ అది కిమ్స్ సన్షైన్ తోటి కొలాబరేట్ అయి చేయడం, పైగా కిమ్స్ సన్షైన్ అడిగిన వెంటనే అడిగిన తడవే వాళ్ళు కాదనకుండా బోల్డ్ అన్ని టెస్ట్లన్నీ ఇంక్లూడ్ చేసి, ఈవెన్ ఎండోస్కోపీ లాంటి టెస్టులు కూడా ఇంక్లూడ్ చేసి, మా వాళ్ళకి హెల్త్ కావాలని వాళ్ళ ఫ్లయర్ చూస్తేనే మీకు బాగా ముచ్చటేస్తుంది. లైట్స్, యాక్షన్ అండ్ హెల్త్ అన్నారు. మనల్ని ప్లస్ వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకొని దాంట్లో మీకు లైట్స్ యాక్షనే కాదు హెల్త్ కూడా ఉండాలి అనే అర్థం కూడా వచ్చేలాగా ఫ్లయర్ని పంపించడం. అండ్ బోల్డ్ అంత ఆర్గనైజ్డ్గా కింద వచ్చిన సభ్యులందరికీ, మామూలుగా ఏమవుతుందంటే చాలామంది సభ్యులు వచ్చినప్పుడు డిజార్గనైజ్డ్గా ఎక్కడెక్కడో మిస్ అయిపోతుంది. అలా కాకుండా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఆర్గనైజ్ చేసి మా వాళ్ళందరికీ ఎక్కడ ఏది ఇబ్బంది కలగకుండా చేసిన సుధాకర్ జాధవ్ గారికి, సిఇఓ సుధాకర్ జాధవ్ గారికి thank you very much sir. అలాగే అడిగిన వెంటనే ఈ కార్యక్రమం మొదలవ్వడానికి ఆద్యుడు పూజ్యుడు అంటే నిశాన్ రెడ్డి గారు. నేను ఇక్కడ కిమ్స్కి వచ్చినప్పుడు మా బ్రదర్కి హెల్త్ బాగలేనప్పుడు ఆయన వాస్కులర్, ఎండోవాస్కులర్ సర్జన్ కూడా ఆయన ఉండి మా బ్రదర్ది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ ఉన్నప్పుడు ఆయన he took a decision. తర్వాత ఫస్ట్ సేవ్ చేశాడు, తర్వాత సార్ అది ప్రాణానికే ప్రాబ్లం అవుతుంది, so we have to amputate అన్నాడు. Let's go ahead sir అన్నాను. So he saved a life. ఆ తర్వాత నాకు దురలవాటును కూడా చిటికలో ఒక్క రోజులో దూరం చేసిన బ్యూటిఫుల్ డాక్టర్ అయిన నిశాన్ రెడ్డి గారు. అలాగే ఆయన ద్వారా నాకు పరిచయమైన శేఖర్ గారు కానివ్వండి, వాస్కులర్, ఎండోవాస్కులర్ సర్జన్స్ వాళ్ళు మెయిన్ దానికి హెడ్ చేస్తారు. అలాగే మాకు నవ వికాస్ గారు general physician, so nice of him, he took an initiative ఈ కార్యక్రమానికి ఫ్లయర్లు పంపించడం కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఆర్గనైజ్ చేసి అందరితో కోఆర్డినేట్ చేసి బ్యూటిఫుల్గా ఇక్కడ కన్సల్టేషన్ కూడా అందరూ ఆర్థో అందరూ జనరల్, ఆర్థో, వాస్కులర్ వీళ్ళందరూ కూడా కన్సల్టేషన్ కూడా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని సజావుగా నడిపిస్తున్నందుకు చాలా చాలా thanks sir Vikas గారు. అలాగే అభిలాష్ గారు కదా, అభిలాష్ గారు ఆయన మెయిన్, ఆయన పాపం మిగతా అందరూ ఆయన ఇందాక కామెంట్ చేస్తున్నారు అభిలాష్ గారు, మీకేముంది చిన్న గీత వేసి పంపిస్తారు, మాకు మెయిన్గా గొట్టం వేయాలి. సో ఎండోస్కోపీ కూడా పాపం ఓపికతోటి కొంతమంది రిజిస్టర్ చేసుకోకపోయినా అప్పటికప్పుడు డిసైడ్ చేసుకుంటున్నారు, అయినా కానీ ఓపికతోటి they are doing. And ఈరోజు కొంతమందికి ఎవరికైనా ఇబ్బందిగా ఉన్నా వాళ్ళు రేపు ఎల్లుండి చేస్తారు కదా సార్ కొంచెం, సో పంపించమన్నారు. ఈ 1 వీక్లో కూడా ఫ్రీగా వచ్చి చేసుకోండి అనే సౌలభ్యాన్ని మాకు కేటాయించినందుకు thank you very much sir. మీరంతా పెద్ద హృదయం చేసుకొని మా సభ్యులందరికీ మా హెల్త్ గురించి మీరు కూడా ఆలోచించి మాకు హెల్త్ ప్రసాదిస్తున్నందుకు thank you very much. Thank you అండి. Thanks once again, thank you one and all, thank you very much.
చేసుకుంటే వాళ్ళు ఇష్టపడతారు అండ్ వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు. ఇవంతా కూడా వచ్చేసి ఒక కౌన్సిలింగ్ జరగడం జరిగింది. అండ్ టీం మొత్తానికి వచ్చేసి they involved అనమాట. మా అసోసియేషన్ అంటే ఎలా ఉంటుంది, ఆర్గనైజేషన్ ఎలా ఉంటుందని కంప్లీట్గా తెలుసుకున్నారు, ఇన్ హౌస్ ఉండి తెలుసుకున్నారు అనమాట. దీని అన్నిటికీ ఫస్ట్ కారణం రాజీవ్ కనకాల. ఏంటంటే ఓవర్ నైట్ ఫోన్ చేసి అలాగే అప్పుడప్పుడు రియాక్షన్ ఇస్తాడండి, అంటే ఏం తెలియనట్టు. బట్ వెనక ఉండి చాలా టీమ్ తోటి కోఆర్డినేట్ చేస్తూ, విష్ణుతోటి నాతో టచ్లో ఉండి, ఇదో ఈ టీం కంప్లీట్ యంగ్ టీమ్ అనమాట. డాక్టర్స్ అందరూ యంగ్స్టర్, I think 45 మించిన వాళ్ళు ఎవరు లేరేమో, 45 కూడా లేరు.
45 కూడా లేదు,
సో చాలా ఎగ్జైటెడ్గా, అంటే వాలంటీర్గా వాళ్ళే వచ్చేసి ఇన్వాల్వ్ చేయడం అనేది ఫస్ట్ టైం నేను చూస్తున్నాను ఈ క్యాంప్లో.
30.
అండ్ మొత్తం డిజైన్ చేసిన తర్వాత విష్ణు వెనకనే ఉండి ఏమేమి కావాలి, ఇది చూసుకో అది చూసుకో అని చెప్పుకుంటూ వెనక గైడెన్స్ ఇవ్వడం. సో ఇవన్నీ మాకు ఇది ఆల్మోస్ట్ మేము 2-4 ఇయర్స్ ట్రావెల్ అవుతున్నాం కాబట్టి ఇది చాలా ఆర్గనైజ్డ్ అయిపోయాము. ఏదైనా విష్ణు దగ్గర నుంచి ఒక మాట వచ్చిందంటే అదేదో టీం మొత్తం వచ్చేసి చేరి ఒక కంప్లీట్ అసలు ఎక్కడ ఒక బ్లాక్ మార్క్ రాకుండా మొత్తం ఒక ఆర్గనైజ్డ్ అయిపోయింది అది. సో అదొక మంచి ఎక్స్పీరియన్స్. అండ్ here ఇక్కడ ఇవాళ క్యాంప్లో చూసామంటే starting registration is the waiting time అనమాట. ఎక్కడైనా కూడా మాకు మిగతా క్యాంప్స్లో ఇక్కడ ఆన్లైన్ క్యాంపింగ్, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టారు. Over night means like Friday night కంతా మాకు మొత్తం అన్ని రిజిస్టర్ అయిపోయింది అసలు. సో ఇక్కడ వచ్చి మా మెంబర్స్ జస్ట్ I think వాళ్ళ ఫోన్లో వాళ్ళ నంబర్ చెప్తే చాలు, కంప్లీట్ బిల్లింగు వాళ్ళ ఫైల్ అంతా బయటికి వచ్చేస్తుంది. అండ్ దాంతోపాటు వాళ్ళు ప్రొసీడ్ అయినప్పుడు ఫస్ట్ బ్లడ్ టెస్ట్, ఆ బ్లడ్ టెస్ట్ కూడా అంటే నేను కూడా చేసుకున్నాను. జనరల్గా వచ్చేసి అండ్ అబ్జర్వ్ చేస్తుంటాను మిగతా వాళ్ళు టెస్ట్ చేసేటప్పుడు ఎక్కడన్నా వచ్చేసి అంటారేమో అని, అందరూ వచ్చేసి ఇలా ఫేస్ తిప్పుతున్నారు, అక్కడ పని అయిపోతుంది, వెళ్ళిపోతున్నారు. సో అంత బాగా చేశారు. సో అందరూ బ్లడ్ టెస్ట్ చేసిన టెక్నీషియన్ అంటారండి వాళ్ళు, కొంచెం కొంచెం కష్టం ఇప్పుడు నేర్చుకోవడానికి, ఫ్లెబాటమిస్ట్.
ఫ్లెబాటమిస్ట్.
సో అందరికీ thank you so much.
చేయడము, వాళ్ళల్లో ఉన్న డిఫికల్టీస్, ఎందుకంటే you are very busy in your schedule, morning నుంచి ఫుడ్ సరిగ్గా ఉండకపోవడము, ఇవన్నీ ఉండడం. సో when Nishan కానీ వికాస్ కానీ when they have come forward, అంటే ఎండోస్కోపీ కూడా చేయాలి సార్ అని అన్నప్పుడు we thought, అంటే ఎండోస్కోపీ ఫర్ ఆల్మోస్ట్ శివబాలాజీ గారు చెప్పడం లెక్క ప్రకారం 700 మంది, అంటే 350 + 2 into 2 అని అన్నప్పుడు 700 మంది అని అంటే కొంచెం ఆలోచించాం. బట్ మా టీమ్ we are 7 members అండి. So we are very happy and we have come forward to do that and we plan it. అంటే ఒక 1 వీక్లో స్ప్రెడ్ అవుట్ అయ్యేటట్టు చేద్దాం అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము.
And Vishnu garu, I would like to say that you got a wonderful team who constantly follow up things. I mean, especially Shiva Balaji garu, Raju garu, not just అంటే ఏదో క్యాంప్ అంటే ఫ్లయర్ కొట్టించేసి మెంబర్స్ పూల్ చేయడం కాకుండా, they were like every step monitoring, every step, రిజిస్ట్రేషన్కి ఎంత టైం పడుతుంది, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు. They were like నిన్న మొన్న వచ్చి కూడా they Gone through everything. So they make sure that వాళ్ళ ఇంట్లో సొంత వాళ్ళకి అవుతున్నట్టుగా they came and saw everything. And I would like to thank my management. They were swift in giving all the permissions, and I would like to thank my entire team who are working since last couple of days, and especially night మొత్తం కూర్చొని కూడా they have done registrations for around 200 people. And Sudhakar sir and your team, I would like to appreciate you for this. And ఈరోజు మేము as a part of our routine we are doing our preventive health checkup, and we are very much privileged to do this for మా అసోసియేషన్ అండి. And special thanks for Gastro Abhilash team, because క్యాంప్లో ఎండోస్కోపీలు చేయడం అనేది it's not an easy job. I mean, with their entire strong team of 7 gastroenterologists, they have done probably 30 to 40 endoscopies in 2 hours, and which is an incredible job. And thank you so much అండి. And we'd always like to, regarding any health related talks, health related issues, we are always, I feel that we are on your contacts first number for health related issues for any of your MAA members, and we will always be here to serve you regarding the health related issues. Thank you so much అండి.